హాయ్ అండి, welcome to easy cooking recipes. ఈరోజు మనము తోటాకు టమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలండి. నూనె కాగిన తర్వాత నూనె బాగా వేడయ్యాక ఇప్పుడు తాలింపు గింజలు వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిరపకాయ తుంచి వేస్తున్నానండి. ఇప్పుడు ఈ తాలింపు గింజలన్నీ కూడా బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఈ తాలింపు గింజలన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నవి ఇందులోకి వేసేసుకోవాలండి. ఈ తాలింపులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కొంచెం అటు ఇటు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు టమాటో ముక్కల్ని వేసేసుకోవాలండి. ఒక నాలుగు టమాటో కాయల్ని ముక్కలుగా కట్ చేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తాలింపులో వేసేసుకోవాలండి. అటు మిక్స్ అటు ఇటు మిక్స్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. తగినన్ని నీళ్లు పోసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఈ ఇందులోకి మనము ఒకటి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. తగినంత కారం వేసేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేస్తున్నానండి. తగినంత ఉప్పు వేసేసుకోండి. మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత అటు ఇటు మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వే మగ్గనివ్వండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. టమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయండి.
ఇప్పుడు ఇందులోకి మనము కర్రీ మసాలా యాడ్ చేస్తున్నానండి. కొంచెం కర్రీ మసాలా యాడ్ చేసుకోండి, వన్ టేబుల్ స్పూన్. తర్వాత అటు ఇటు కాసేపు బాగా మగ్గనివ్వండి. ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనము ఒక మూడు కట్టలు కట్ చే బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటాకు వేస్తున్నానండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. టొమాటో ముక్కలు, తర్వాత తోటాకు బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోండి. తగినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కర్రీని, తోటాకు టమాటో కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నామండి. ఇప్పుడు తోట తోటాకు టమాటో కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నానండి. ఇప్పుడు తోటాకు టమాటో కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి. Thank you అండి.